హాయ్ వివర్స్, మనం వచ్చేసి 10వ తరగతి మూడవ లెసన్ చూస్తున్నాము. వ్యాకరణము, భాషా భాగాలు. TELUGU భాషను 5 విభాగాలుగా విభజించారు. ఎలాగంటే మనం వచ్చేసి గ్రామర్లో వచ్చేసి వ్యాకరణంలో నామవాచకము, సర్వనామము, క్రియ, అవ్యయము, విశేషణము అనేటువంటి విభాగాలుగా విభజించడం జరిగింది. నామవాచకము అంటే నామము అంటే ఏంటి? పేర్లు, పేర్లను గూర్చి తెలియచేసి దాన్ని ఏమంటామంటే నామవాచకము అని అంటాము. ఇప్పుడు జంతువుల పేర్లు కావచ్చు, లేదా మనుషుల పేర్లు కావచ్చు, పక్షుల పేర్లు కావచ్చు, లేదా వస్తువుల యొక్క పేర్లు కావచ్చు, లేదా పర్వతాలు, ప్రతి ఒక్కదానికి ఒక పేరు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పేర్లను గురించి తెలియజేసి దాన్ని ఏమంటామంటే నామవాచకము అని అంటాము. ఉదాహరణకు రాముడు, సింహము, గంగానది, హిమాలయము. సర్వనామము అంటే నామవాచకానికి బదులుగా వాడబడేదాన్ని ఏమంటాము అంటే సర్వనామము. ఇప్పుడు వచ్చేసి పేరు బదులుగా పేరును ఉపయోగించకుండా మనం వచ్చేసి వేరే దాన్ని పలకడాన్ని ఏమంటాము అంటే సర్వనామము అని అంటాము. అతడు, ఆమె, అది, ఇది, అవి, ఇవి ఇలాగా పలికేటువంటి దాన్ని ఏమంటాము అంటే సర్వనామము అని అంటాము. సరే, క్రియ. క్రియ అంటే ఏంటంటే పనిని గూర్చి తెలియజేసే దాన్ని ఏమంటాము అంటే క్రియ అని అంటాము. ఉదాహరణకు చదవడము, ఆడడము, పరిగెత్తడము, రాయటము, what ever it is మనము చేసేటువంటి పనులను గురించి తెలియజేస్తాన్ని ఏమంటాము అంటే క్రియ అని అంటాము. అవ్యయము అంటే ఏంటంటే లింగ వచన విభక్తుల చేత మార్పు చెందనిది. సో ఈ విధంగా లింగం కావచ్చు, వచనాలు కావచ్చు, లేదా ఇంకేమైనా విభక్తులు కావచ్చు, ఏది దీంట్లో రాదనమాట. అంటే ఇప్పుడు వచ్చేసి మనము సడన్గా వచ్చేటువంటి మనము ఉపయోగించేటువంటి నోటి ద్వారా వచ్చేటువంటి సడన్గా వచ్చేటువంటి యొక్క వాక్యాలను ఏమంటారు అంటే పదాలు లేదా వాక్యాలను ఏమంటారు అంటే అవ్యయము అని అంటాము. ఇప్పుడు వచ్చేసి మనకు ఆశ్చర్యం వచ్చింది, ఆహా, ఓహో, అలాగా అని అంటాం కదా. సో ఇలాగా మన ఆశ్చర్యాన్ని తెలియచేసేటువంటి దాన్ని ఏమంటారంటే అవ్యయము అంటారు. ఆహా, ఓహో, అయ్యో అని కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండా నోటి ద్వారా వస్తుంది. విశేషణము నామవాచకము సర్వనామముల యొక్క గుణాలను గురించి తెలియజేసే దాన్ని ఏమంటాము అంటే విశేషణము అని అంటాము. ఇప్పుడు తెల్లది, నల్లది, రంగుల గురించి తెలియజేయచ్చు, లేదా వాటి యొక్క తీయని, ఎత్తైన, లోతైన, ఈ విధంగా లావు, పొడవు, ఎత్తు, బరువు, ఈ విధంగా వచ్చేసి నామవాచకానికి ఒక విశేషణ గుణం ఉంటుంది. ఆ యొక్క గుణాలను తెలియజేసేదాన్ని ఏమంటాము అంటే విశేషణము అని అంటాము.